ఇప్పుడు స్కూల్
కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
5 కిలోమీటర్కి దమ్ము వచ్చింది, ఎండ కొట్టింది, ఆగినాం. ఇంకో 5 కిలోమీటర్లు వెళ్ళిపోతాం. ఏ గాలి కిరాణానికి వస్తా లేడీస్ పార్లర్కి.
బయట నిలబడు.
చల్ నిజంగా పోతున్నా,
నువ్వు అట్లా నాకు
నన్ను వదిలేసిపోతావా? పోబుద్ది అవుతలేదు, అందుకే వస్తున్నామో అనుకున్నా.
తీయలేదు నేను.
నేను బ్యాగ్ వేసుకుని రెడీ అయ్యాను మరి స్కూల్కా? ఇప్పుడు స్కూల్
కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
బ్యాగులు ఎందుకు?
చదువుకుంటాం కవర్ కూడా అట్లనే. అందుకే బ్యాగ్ తీసుకుపోయి ఆ నుండి మళ్ళీ కవర్లు తీసుకుంటాం.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు ఫ్రైడే అయితే ఈరోజు ఊర్లో 5 తారీఖు కదా, ఈరోజు ఊర్లో చిట్టి ఉందన్నమాట. చిట్టి దగ్గరికి అయితే పోతున్నా. అయితే పిల్లలు కూడా తీసుకుపోతున్నా. ఇంకా ఈరోజు హాలిడే ఉంది. లాస్ట్ మంత్ ఇట్నే ఇదే రోజు 5thకే చిట్టి ఉందని చెప్పేసి రానకు జ్వరం వస్తే రాన ఒకటే ఉంటాడు బేటా అని చెప్పి చిన్నారిని ఇంట్లో పెట్టిపోతే ఆ రోజు పెట్టిన పాపానికి చెయ్యి కొట్టుకున్నాను. ఇంకా అందుకే ఇంట్లో ఉంటే ఎట్లా ఆడతారు, దెబ్బలు తాకించుకుంటారు అని చెప్పేసి తీసుకొని పోతున్నా. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి నేను చిట్కాడికి పోతా. ఇంకా నేను వచ్చే వరకు ఇంటికానే ఉంటారు కూడా. అయితే రేపు ఈరోజు హాలిడే ఉంది కదా, రేపు కూడా స్కూల్ ఉందో లేదో తెలియదు. ఇక అందుకే బ్యాగులు అయితే తీసుకోపిస్తున్నా, ఎందుకంటే మండే నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఇంకా ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ కావాలి. ఆడికి పోతే ఆడతారు, అదే బుక్కులు ఉన్నాయి అనుకో కొంచెం చదువుకుంటారు అని చెప్పేసి తీసుకుపోతున్నా. ఎట్లా మమత ఉంటుంది కాబట్టి ఆమె కూడా కొంచెం చదివిస్తానని ఇంకా పోయి ఇప్పుడు వీళ్ళని ఆడ వదిలేసి చిట్టికాడికి పోయి మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ నా డ్యూటీకి పోవాలి. అయితే ఇంకొకటి, ఈ గడ్డం గురించి కొంత మళ్ళీ కమెంట్లు పెడతారు. అయితే ఈ నెల లైక్ పిల్లల ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత యాదగిరిగుట్ట పోదాం అనుకుంటున్నాం. ఇంకా అప్పుడే ఇక గడ్డం నెత్తి అంతా గోవింద అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సరే నడు హెల్మెట్ ఇదే అబ్బా, అది కవర్ తీసుకో. ఇంకా మర్చిపోతున్నావా? ఇంకా మర్చిపోతున్నావా?
ఇంకా పో అక్క, ముందుకు పో.
ఉంది నడు. చాలా తీసుకో.
పప్పా ఏం చేస్తున్నా?
తాళం చేయి
అక్క ఎడికి పోతున్నా?
అమ్మ హాస్టల్.
పప్పా అక్క హాస్టల్ పోతుందా?
పప్ప బ్యాగ్ ఒకసారి టైట్ చేయవా?
అక్కకు హాస్టల్ పోదాం.
కిందికి అవుతుంది.
ఏం చేస్తా?
అక్కకు హాస్టల్.
సారీ పప్ప.
ఇది బ్రేక్ పాయింట్ అన్నమాట.
పప్ప
యాప చెట్టు కింద ఆగినాము. ఎండకు ఆ వడగాలికి మామూలుగా లేదు అసలు.
పాప ఏ చెట్టు
గాలి ఎట్లా వస్తుందన్నా? వేడిగా వస్తుందా గాలి?
వేడిగానే ఉంది, అందుకే నీళ్ళు వేసుకుంటాను నవ్వినావా?
వేడిగా ఉంది కదా.
ఇప్పుడు ఇంకా చిక్క ఉంది నీళ్ళు.
నువ్వు డబ్బు ఎంత తెచ్చుకున్నావు?
మర్చిపోయినా.
అదే నువ్వు డబ్బా తెచ్చుకుంటావు అంటే నేను నీళ్ళు పోస్తుంటే చిన్నారి.
నువ్వే.
నేను డబ్బు వద్దని చెప్పిన, నీళ్ళు కూడా వద్దని చెప్పిన. ఎంత దూరం? 10 కిలోమీటర్లు. 5 కిలోమీటర్లకు దమ్ము వచ్చింది, ఎండ కొట్టింది, ఆగినాం. ఇంకో 5 కిలోమీటర్లు వెళ్ళిపోతాంగా.
బాగా దూకవుతుంది.
ఓరి దేవుడా, నీ కూడా దూపు అవుతుందా?
నేనైతే బాబా నీళ్ళతోనే కడుపు నింపుకుంటా నేనైతే.
గదే పని. అందుకే అట్లున్నాను. ఓన్లీ నీళ్ళే తాగాలి, అన్నం తినొద్దు.
నీళ్ళ టేస్ట్ ఉన్నాయి, అన్నం ఏం టేస్ట్ ఉన్నాయి?
అంతేనా?
బాగా అడుగు.
చలి తాగుతున్నారా? మెల్లగా మెల్లగా తాగు, మెల్లగా తాగాలి, మెల్లగా తాగాలి.
నేను మళ్ళీ తాగుతా, మళ్ళా టీ పెట్టినా మళ్ళీ తాగుతా.
తాగా ఎప్పుడు పోయినాక?
టీ పెడితే తాగుతా, మళ్ళీ తాగుతా.
తర్వాత
అందుకే మళ్ళా ఏం టేస్ట్ ఉంది.
టేస్ట్ సరే. Maisamma good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఇంకో పప్పుకు టమాటా పోపు చేస్తుంది.
టమాటా, మునక్కాయ, పాలు, చాయ్ పెట్టలే ఇంకా.
పాలు మసులుతుంది. పాలు మసిలినాక నేను కాఫీకి తీసుకొని నీకు చాయ్ పెట్టేస్తాను.
ఓకే, ఓపెన్ కాలే.
పప్పు సాంబార్, మునక్కాడ సాంబార్.
పప్పు ఉడికిందా? పోతుంది ఉడికి.
పోవాలి, పోయి పువ్వులు ఉన్నాయట బావి కాడ, పువ్వులు తెంపుకొని పిల్లలను తీసుకొని సాయంత్రం వరకు వస్తాను. ఇప్పుడు ఇంట్లో పని ఉంది, గిన్నెలు తోముకోవాలి, బట్టలు పిండాలి, స్నానం చేసుకోవాలి, పోవాలి, పిల్లలను బయట పోయి పువ్వులు తెంపుకొని సాయంత్రం వరకు పిల్లలను తీసుకొని మళ్ళీ 6, 6:30 వరకు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. మళ్ళీ రేపు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ పోవాలి. ఫంక్షన్ అంటే ఫంక్షన్ కాదు, అది బోనాల పండుగ.
బోనాల పండుగ.
కొత్త గుడి కట్టిరంట, అందుకే బోనాలు తీస్తారు. మా అత్తకు బియ్యం పోస్తారు మా చిన్ని వాళ్ళు.
కరివేపాకు కూడా తీసుకురా బయటకు పోతే.
కరివేపాక మంచిగా ఉందా?
మంచిగా ఉంది. మనం వచ్చినా కానీ అది మొత్తం ఎండిపోయినట్టు కదా. నేను వచ్చే ముందు
నువ్వు తీసుకురాగానే కవర్లో పెట్టి పెడతారు, ఫ్రిడ్జ్ లో అట్లే వాడేస్తే అది ఆయన
నేను ఏం చెప్పినా నీకు రాగానే,
రాగా నువ్వు పడేసింది ఎప్పుడు అప్పటికి అది ఎట్లా అయిపోయింది తెలుసా? అందుకే దాన్ని లైట్ తీసుకున్నావు నువ్వు వదిలేసిన.
నేను వచ్చే ముందు తెంపినది. వచ్చే ముందు తెంపితే ఏం అయిపోతుంది. నేను ఫోన్ తెంపినా ఆడనే 2 గంటలు వేస్ట్ అయిపోయింది. అది తీసే అయిపోయింది, తీసే.
మిరపకాయలు కొంచెం గట్టి చేసినట్టున్నావు.
ఈ కారం ఉన్నాయో లేవో అందుకే కొంచెం ఎక్కువనే వేసిన.
ఒకవేళ కారం ఎక్కుంటే పరిస్థితి ఏంది?
ఊరుకుంటే తినాలి.
అంతేనా?
ఈ ఎండాకాలము ఏది టేస్ట్ అనిపిస్తుంది, జర నీళ్ళు నీళ్ళు చేసుకుంటేనే మంచిగా ఉంది. కూరలు పచ్చళ్ళు మంచిగా అనిపిస్తలే, కొంచెం స్పైసీగా తినాలి. నేనైతే
పిల్లలు పొట్టు పొట్టు ఆడుతున్నారట ఊర్లో.
ఎండకా
సనియాలు వింటున్నా, అది అరంగంలో ఉన్నాడు, సనియాలతో ఆడుతున్నారట. ఇక బయట ఏం ఆడలే, ఎండకి ఏం ఆడరు. కానీ నువ్వు ఎప్పుడు పోతావు?
బట్టలు పిండేసి పోతా, మధ్యాహ్నం అవుతుంది.
బట్టలు వేసి పోతావా? మధ్యాహ్నం అవుతుంది. నాకు కూడా మధ్యాహ్నం ఇలా కిరాయి ఉంది, ఇలా మీటింగ్ ఉందట, కాంగ్రెస్ మీటింగ్.
కాంగ్రెస్ మీటింగ్ నేను అటు పోతా, నువ్వు ఇటు.
మీటింగ్ పోయి మీటింగ్ అయిపోయిన తర్వాత నాకు పోయేటప్పుడు ఏదైనా జర ఫ్రైడ్ రైస్ చేసేసి పో.
ఫ్రైడ్ రైస్
ఎందుకంటే రాత్రి మళ్ళీ ఏ టైం అవుతుందో. మొన్న ఇంతకుముందు ఒకసారి కాంగ్రెస్ మీటింగ్ పోయినప్పుడే సరిపోయింది, మొత్తం ఆకలితో చచ్చిపోయినాం. అందుకే ముందు జాగ్రత్త ఏదైనా వండుకొని పోతే బెస్ట్గా.
బాక్స్ కట్టి పోతా, వచ్చి తీసుకుంటా. నెయ్యి
నేను వస్తా అప్పటి వరకు, నువ్వు పోయేలోపు వస్తానే. మళ్ళీ ఈ చిన్న పని ఉంది, ఈడ పని చూసుకొని మళ్ళీ వస్తా.
సరే నెయ్యి
అట్లా ఇక బియ్యం అడిగినా, బియ్యం ఒకవేళ ఉన్నాయంటే వేసుకుని వస్తాను నేను.
బియ్యం లేవు, బియ్యం అబ్బా మనకు మస్తు కష్టమవుతుంది మళ్ళీ.
అదే అదే బియ్యం అడిగినా చెప్తాను, ఒకవేళ ఉన్నాయంటే వేసుకొని వస్తా ఇక.
సరే ఇస్తాను.
అవి ఎంతసేపు మసులుతాయి పాలు అవి?
మంచి మసలొద్దా? మంచి మసలాలి,
అదే ఎంత మసులినా మొత్తం కరిగిపోతాయి అవి, నీకు తెలుసా? మరిగి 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 పాలు తక్కువ అవుతాయి.
మంచి మసలాలి, నీళ్ళుంటే పాలు పాలు వాసన వస్తుంది.
పాలు పాల వాసనే వస్తుంది.
అందుకే
కొంచెం తక్కువ పోయి కొంచెం.
ఎందుకు పులుపు తక్కువ బాగాలేదా?
ఏం మాట్లాడుతున్నావు?
మైదా పిండి
అలా నీళ్ళు ఎందుకు పోసినావు?
నీళ్ళు కావాలి, మునక్కాయతో పాటు ఉంటాయి కొన్ని వాటర్ ఉంటాయి అవి.
ఏదో అట్లా అవి మంచిగా ఉడికిన తర్వాత అసలు నూనెలో ఫ్రై చేయాలి అవి.
ఏం కాదు,
నీకు పప్పు నీకు రాదప్ప, నీకు వేస్ట్.
టేస్ట్ మస్తు ఉంటుంది.
అంత లేదు. నేను వండుతా చూడు ఒక రోజు పప్పు, నువ్వు మొన్న ఒక రోజు వండిన పప్పు ఎట్లున్నది?
ఏం మంచిగా లేదు.
ఏం మంచి లేదా? అమ్మ లొట్టలు వేసుకుంటే తిని ఇప్పుడు ఏం మంచి అంటున్నావా? ఇది మరీ అన్యాయం, ఇది ఇట్లా మాట్లాడొద్దు.
ఏ రోజైనా ఎప్పుడు
చాలా
నువ్వు ఇంట్లో ఇంట్లో నువ్వు
ఇంట్లో నేనే. అరే మంచిగా మంచిది అని చెప్పి మొత్తం గిన్నె మొత్తం నాకుతుంది కదా.
అయిపోయిందా పని అంతా అయిపోయిందా?
అయిపోయింది.
తిందామా అన్నం?
ఏడా ఇప్పుడే స్నానం చేసుకోను, ఇంకేడా అయిపోయింది పని.
ఆహా, తిందామా అంటున్నా.
తిందామా అంటున్నావా?
తింటే పని అయిపోతుంది కదా.
నేను బయట పోయించినాక తిందాం, లేకుంటే నువ్వు తిను.
ఎంతసేపట్లో వస్తావు బయటకు పోయి?
ఒక 15 మినిట్స్ టైం పడుతుంది
15 మినిట్సా?
అంతే.
నేను ఎడికి రావాలి?
పార్లర్ పోయినా
ఏ గాడి కిరాణానికి వస్తా, లేడీస్ పార్లర్కి.
బయట నిలవాడు.
చల్ పోరా నువ్వు పోరా.
సరే పైసలు ఇవ్వను.
ఎంత?
50 రూపీస్.
50 రూపీస్. ఫోన్పే చేస్తావు?
ఓ నాకు ఫోన్ పే చిల్లర.
మంచి క్యాష్ లేదు.
సరే బాయ్. బండి జర బయట పెట్టుకో, దబ్బున పోయిస్తాను.
మునక్కాయ పప్పు. ఎప్పుడు పోతావు నువ్వు?
ఎండ పోవాలంటే భయం అవుతుంది.
ఇప్పుడేం పోకు నువ్వు, 4 తర్వాత ఓ సాయంత్రం.
నాకు తర్వాత ఎంతసేపు ఉండాలడా? ఒక 10 నిమిషాలు కూడా ఉంటుందా?
అరే 4 తర్వాత 4:30కి వెళ్ళిపోతావు, 5:30 దాకా ఉండు, 6 గంటలకు బయలుదేరు.
బైక్ అడిగి పోవాలి ఇంకా.
అవును, 5:30 దాకా ఉండి అర్ధ గంట సేపు బావికాడికి పోయి మిగతా పని మొత్తం చేసుకొని
నువ్వు ఎప్పుడు పోతావు?
నేను 2 గంటలకు వెళ్ళిపోతా, 2, 2:30కు.
గంత లేట్ అవుతావా?
మరి 2, 2:30 అంటే మీటింగ్ సాయంత్రం ఉంటుంది చీకట్ల.
అవునా?
సాయంత్రం 5 అవుతుందో 6 అవుతుందో నేను వెళ్ళేసరికి వాళ్ళు. ఇంతకు ఎన్ని మీటింగ్లకు పోయినా అదే టైంకి వెళ్ళారు, సాయంత్రం వెళ్తారు వాళ్ళు. కాకపోతే ఏంటంటే బండ్ల చేత తొందరగా పెట్టాలి, బండ్లు వస్తే తొందరగా వెళ్తారు కదా, అందుకని.
లైట్ నైట్ ఏ నైట్ అవుతుంది.
ఏమో 8 అవుతుందో, 10 అవుతుందో, 11 అవుతుందో, 10, 11 ఎట్లాగ అవుతుంది. మంచిదా పప్పు? నేనే చేసిన. బాగుందా?
నువ్వేసినావు సూపర్.
నేనే చేసిన. ఎంతవరకు వచ్చింది?
వచ్చిందా?
కొత్తిమీర లేదా? పైన టచ్ కొత్తిమీర వేస్తే బాగుంటుంది.
లేదు. అయిపోయింది.
కొంచెం ఉండాలి, ఇప్పుడే ఒకటి వేడిది.
ఉందా? ఎందుకు
ఓకే,
పెట్టి రెడీగా పెట్టి.
ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఎక్కడికి పోయినావు నువ్వు?
చిన్నామె దగ్గరికి పోయినా. బ్లౌజు కుట్టిందా కుట్టలేదా అని పోతే కుట్టింది కానీ ఏమేం చేయలేదు. నేను పోయి కొంచెం ఏమేం చేసి వచ్చా.
ఇది తీసుకోవద్దా మరి?
డబ్బులు ఎప్పుడో ఏ మా ఏడమ్మా ఆమె ఒక్కరు కూడా కుట్టలేదు. ఫాస్టింగ్ కదా, కుడతలేదు బ్లౌజులు చక్కగా.
అయ్యో, ఇవి ఎప్పుడు కావాలి అది?
ఇలా కావాలి పట్టుకురమ్మన్నది కానీ ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేదు అంతే. ఫాస్టింగ్ ఉన్నా ఉంది ఆమె పండుగ అయిపోయినాక కుట్టిస్తుంది అని అన్నది.
పండుగ 10 తారీఖు 11 తారీఖు ఉంది పండుగ.
అందుకే పట్టుకోలేదు. ఏ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళతోని చాలా కష్టం కదబ్బా. అందుకే ఏమనలే.
మూతి ఇదేనా?
మంచిది. కొంచెం కొంచెం పైన పెడతా. ఎండ ఏం వండుతుంది?
బియ్యం చూడు ఎట్లనే
ఓపెన్ చేసిన
ఎట్లనే బియ్యం
జర నూకలు నూకలు ఉన్నాయి.
ఏడు ఆడోటి ఆడోటి ఉందిగా, ఏం కాదు.
ఎంత పడ్డది సంచి?
5500 క్వింటల్.
5500 క్వింటలా? ఇది అర్ధ క్వింటలా?
50 కిలోలు.
గిట్ల పొక్కలు పడ్డాయి మరి అన్ని ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి.
ఏమో సంచికి అట్లా అయిందట.
మరి వేరే సంచి తేవచ్చుగా. ఇది ఒకటే ఉందా బియ్యం బ్యాగ్?
ఏ ఆయన తెలిసిన ఆయన ఇది ఉంది తీసుకో అంటే వేసుకుని వచ్చేసిన. ఇక ఇంతకు మా కంపెనీలో నాతో పాటు పనిచేసాడు
బాగా
బాలరాజ్ అని.
మంచిగా ఉంది కానీ జర సన్నగా ఉంది. అది నూకలు.
ఒక్కటే రెండు ఉన్నాయి ఏడో ఒకటి. బట్టలు బట్టలు ఎండకి ఎండిపోతున్నాయి బట్టలు.
మామూలు బియ్యం వేయక మనకి ఎంత పర్సెంట్ వచ్చింది.
మొన్న వేసాగా వాళ్ళు వేసిరి అయిపోయినాయి.
మళ్ళీ అంటుండు ఒక ముక్క చెప్పవా బియ్యం ఆపేదాన్ని నేను అంట. మామూలు
కావాలని మనం చెప్తే ఆపుతారు, మనం చెప్పని వాళ్ళు చెప్తారు. ఈసారి పంటకు ఈజీగా రెండు క్వింటాలు వేసుకోవాలి ఒక్కసారి. ఈ అయిపోయినాక కొనాలంటే దొరుకుతలేవు అసలు.
జర సేపట్లో ఎండిపోతున్నాయి మాకు
ఇప్పుడు 2 గంటల 3 గంటల ఉంచినాం అనుకో తెల్లగైపోతుంది మొత్తం, కలర్ మొత్తం వెలిసిపోతుంది.
తెల్లగా. ఉంచొద్దు అందుకే ఎంబడే తీసేసేయాలి. వేసినాక గంట ఉంచి తీసేసి. అందుకే నీకు రాగా ఫస్ట్ బట్టలే తీయమని చెప్తాను.
నేను ఫస్ట్ రాగానే బట్టలు తీస్తాం ఆ రోజు. అదేం చేసింది మరి?
మంచి
అది కాదే, నీ షూ కడుక్కున్నావు, మరి నా షూ ఏం పాపం చేసినా అని?
నువ్వు వేసుకోవట్లేవా?
అరే వేసుకోకపోతే నువ్వు కడిగితే వేసుకోవద్దు కదా.
ఇవేమో రెగ్యులర్ ఇవేటన్నా పోయానికి. ఇప్పుడు రేపు రానాగడి ఫంక్షన్ పోతాం కదా, ఆయనకి కావాలని అనుకుని నేను చేసిన.
నా చిన్నారికి లేవో చెప్పులు, చిన్నారికి లేవో చెప్పులు.
కొనిద్దాం.
కొనాలిగా.
రేపు శాండిల్ కొనిస్తా మీకు. శాండిల్ అయితేనే పక్కా. అట్లా శాండిల్ కొనిద్దాం.
పోతున్నావా?
చాలా రోజులు పోతున్నా.
పోతున్నావా? నిజంగా పోతున్నావా?
ఏ నువ్వు అట్లా నాకు
నన్ను వదిలేసిపోతావా? ఇటు చూసి చెప్పు,
చూసేది లేదు, గీసేది లేదు.
నిజంగా పోతావా నన్ను వదిలేసి?
పోతా. నువ్వు పోతలేవా ఇప్పుడు డ్యూటీకి? ఇక్కడ రెండు స్టాండ్ ఎందుకు వేసినవి?
షట్. ఒక సైడ్ వేస్తే పడుతుందని.
తీ, నా ఇయ్యాల నా ఇంటి నా మీద పట్టు.
ఏం కాదు, తీ, ఏం కాదు.
వద్దంట. తీ. వస్తుందా ఇది?
మా వస్తుంది కాదు, బ్రేక్ పట్టుకో. రైట్. ఓహో హో, పడేవు పడేవు.
నాకు బండ్లు పోతున్నాయి చూడు.
ఏ మాకు కాదు, డ్యూటీ పోతున్నట్టున్నాయి, డీజిల్ పోతున్నాయి కంపెనీ వాళ్ళు అవి.
అమ్మ, మస్తు దూరం ఉంది.
ఎండ కొడుతుంది. నెత్తికేమో కట్టుకోదా? స్కార్ఫ్ వేసుకోదా? స్కార్ఫ్.
ఏం
వేడి గాలి వస్తుంది, వడగాలి వస్తుంది.
ఎంతసేపు? హాఫ్ అన్ అవర్లో పోతా.
హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు దాని వడగాలి ముక్కలో పోతే జనం రానికి తెచ్చేయాలా?
ఏమొద్దు, ఏ అదాన్ని నేను తీసుకుంటా.
సరే పో పో ఏవో. మళ్ళీ ఏమైంది? స్పెట్సా? స్కార్ఫా? మళ్ళీ వస్తుంటే పోబుద్ది అవుతలేదు, అందుకే వస్తున్నాయేమో అనుకున్నా.
తీయలేదు నేను స్టార్ట్ పట్టుకో. భయం అవుతుంది.
అందుకే ముందే చెప్పినా నేను స్కార్ఫ్ పట్టుకోమని. చెప్పి తినరు.
జనాలు ఎవరి పిచ్చి అలా కాను.
అంతే అయిపోయింది. ముసుగురాని ముసుగురాని.
చూసినా?
తుడిచిన, బట్టలు తుడిచిన.